ఈ నెల ఇరవైన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం కోసం ధర్పల్లి మండలం రేకులపల్లి గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో సిపిఐఎంఎల్ మాస్లైన్ సిరికొండ ధర్పల్లి మండలాల సంయుక్త కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. టీయూసీఐ నిజామాబాద్ రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాల బీజేపీ ప్రభుత్వ పాలనలో కార్మికుల జీవన ప్రమాణాలు పడిపోయాయన్నారు. కనీస వేతనాల అమలు కోసం, కనీస పెన్షన్ తొమ్మిది వేల అమలు కోసం, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, పని గంటల పెంపుదలకు వ్యతిరేకంగా జాతీయ కార్మిక సంఘాలు ఈ నెల ఇరవైన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయన్నారు. ఈ సమ్మెలో జిల్లాలోని కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
పావుడ కొడితే పావుడకు మట్టి రావట్లేదు, కానీ ఆ కొలత తీయాలా. కొలత తీస్తే నీకు ఆరు వందల రూపాయలు వస్తాయి, మూడు వందల రూపాయలు వస్తాయి సరైనటువంటి కొలత తీస్తే. మరి అలా కొలత అయ్యేటట్టుందా? ఆ గుంత అయ్యేటట్టుందా? వారం రోజులకు ఆ గుంత కొడతామా మనం? కొట్టే పరిస్థితుల్లో లేము. మరి ఇక్కడికి వస్తే మనం మేము ఊరికే కూర్చుంటున్నామా? వికారం కన్నా పని చేయవలసి వస్తుంది. పక్క పుంట అయినా దవ్వుతుంటే మన పొక్క కాకపోతే మనం వికారంగా పని చేయమా? చేస్తామా లేదా? షరతుల వాడి చేస్తాం. చేయాల్సిన పరిస్థితి వస్తున్నది ఇక్కడ. చేయకపోతే రేపు రూపాయి రాదు నీకు. కాబట్టి ఇది దీన్ని మనం ఏమంటున్నామంటే కొలతలతో సంబంధం లేకుండా ఆరు వందల రూపాయలు ఇవ్వాలంటున్నాం. ఆరు వందల రూపాయలు నేను ఇవ్వమంటలే, నువ్వు ఇవ్వమంటలే. ఎవరంటున్నారు? సుప్రీంకోర్టే చెప్తుంది. సుప్రీంకోర్టు ఎవరు? మన భారతదేశానికి అత్యున్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి సుప్రీంకోర్టు. ఎందుకు ఆరు వందలు ఇవ్వాలంటుంది ఒక వ్యక్తి కంటే, ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా ఒక కుటుంబం గడవాలంటే ఒక మనిషికి ఆరు వందల రూపాయల కూలి ఉండాలి. ఇంట నలుగురు ఉంటే రోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు వచ్చేటట్టుగా పని కావాలంటున్నాడు. ఎందుకు కావాలా? పెట్రోల్ ధర పెరిగింది, పప్పు ధర పెరిగింది, నూనె ధర పెరిగింది, టెలిఫోన్ ధర పెరిగింది, పిల్లల స్కూల్ ఫీజులు పెరిగినాయి, హాస్పిటల్ ఖర్చులు పెరిగినాయి. రోజు గింతుంటే ఆ కుటుంబం ఏమైనా గౌరవపదమైనటువంటి కుటుంబంగా బతకడానికి అవకాశం ఉన్నదని నేను చెప్తలే, నువ్వు చెప్తలే, ఎవడు చెప్తలే. మేధావులు అంచనాలేసి వీళ్ళొక గిది కావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఆరు వందల రూపాయలు మనకి ఎవరైనా ఇస్తున్నారా? మీరు పొద్దంతా కొడితే మూడు వందల రూపాయలు వస్తలేవు. ఆ చేసిన పైసలు కూడా నెలకు వస్తాయా, రెండు నెలలకు వస్తాయా నీకు తెలియదు, చేపించిన నాకు తెలియదు. వస్తే లెక్క, లేకపోతే లేదు. కానీ పని పుట్టినప్పుడు రోజు శనివారం దిగిపోతే మన మాస్టర్ దిగిపోయిన తెల్లారే చిట్టీలు వచ్చేటి మనందరి. చిట్టీలు వస్తే వారం రోజులకు పోయి మన పైసలు తెచ్చుకుంటాం. వారం రోజులలో ఎన్ని పైసలు పడ్డాయి, మనం ఎంత పని చేసినాము పూర్తిగా వివరణ ఉంటుండే. వెంటనే అడుగుతుంటే, ఫీల్డ్ అసిస్టెంట్ అప్పుడు అడుగుతుంటే, మేట్ని అడుగుతుంటే, అయ్యా మరి మనకి ఇంత పని చేసినాం కదా, మరి ఎందుకు మనకు పైసలు తక్కువ వస్తున్నాయని. కానీ అలా పరిస్థితి లేదు మనకు. బ్యాంకులో పడ్డాయి తెచ్చుకుంటున్నాం, ఎన్ని పైసలు పడ్డాయి, ఎంత కొలత వచ్చింది వాళ్ళు చెప్పరు, మనం అడగం. ఇలా ఫీల్డ్ అసిస్టెంట్ కూడా లేని పరిస్థితిలో ఉన్నారు, మేట్లు లేని పరిస్థితిలో ఉన్నారు. మేట్ లేడు, మేట్ ఉండేది, మేట్ని అందరిని అడుగుతుంటే ఇలా మేటుకు సంబంధం లేదు, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధం లేదు, నీకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అయ్యాల అయ్యవ్వలేను ఉయ్యాలలాగా అయిపోయింది మన పరిస్థితి, ఉపాధి కూలీల పరిస్థితి. మరి పనిని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? మన పేరు మీద కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, అక్కడ పని జరగట్లేదు కాబట్టి పైసలు పక్క ద్వారా మేము పక్క వాళ్లకు కేటాయించి వాటిని డెవలప్మెంట్ కొరకు వాడుకుంటున్నాం అంటున్నారు. నిజంగానే మనం ఇక్కడ పనిచేసే పరిస్థితుల్లో లేమా? పని చేయలేమా? పని చేస్తాం. కానీ పని చేసినటువంటి ఫలితానికి ఫలితం దక్కకపోవడం వలన ఉపాధి పనిని మనకు మనమే బంద్ చేసుకునేటువంటి స్టేజ్కి తీసుకొచ్చారు.
పోయిన ఏడాది ఇంతకుముందు తమ్ముడు చెప్తుండే, కనీసం వంద మందిని పని చేపియాలి ఆ రోజుకు, లేకపోతే నీ జీతం కట్ చేస్తుంటే నాయన అని చెప్పింది. ఇయ్యలు ఏమంటున్నారు, యాభై మంది అయితే యాభై మందిని చేపియవయ్యా, నీదేం పోతుంది అంటున్నారు. అంటే దీని ఏం అర్థం? పుట్టినాడు బాగానే ఉంది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా వంద రెండు వందల నుంచి ఇలా యాభై మందికి వచ్చింది. మళ్ళీ ఏడాదికి నువ్వు రాకపోయినా పర్వాలేదు, నువ్వు అడగకపోయినా పర్వాలేదు, పని ఉంటే ఉంటది, లేకపోతే ఈ ఊర్లో పని చేస్తూ లేదని ఒక తీర్మానం చేసి పంపించారు. జాబ్ కార్డులని క్లెయిమ్.